సార్, ప్రధానంగా మీరు గతంలో ఆర్థిక మంత్రిగా కూడా పనిచేశారు. రేవంత్ రెడ్డి అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రస్తుతం చెబుతున్నది ఏంటంటే ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేస్తాం, రైతు రుణమాఫీ ఒకే విడతలో చేస్తామని చెప్తున్నారు. మీకున్న అనుభవం దృష్ట్యా చెప్పండి, ప్రస్తుతం ఉన్న రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా అది ఎంతవరకు సాధ్యం అనుకుంటున్నారు? మీ పార్టీ వైఖరి ఏంటి ఈ విషయంలో?
అంటే ఏం చేస్తారు ఇప్పటికైతే ఇప్పుడున్న పరిస్థితి నేను చెప్పట్లేదు, కాంగ్రెస్ పార్టీ చెప్పిన మాట ఏంటంటే కేసీఆర్ గారు చిప్ప చేతికి ఇచ్చిందని చెప్తున్నారు. అప్పులు తెచ్చుకుంటే తప్ప జీతాలు కూడా ఇవ్వని పరిస్థితి వచ్చిందని వారే చెప్తున్నారు. ఈ రాష్ట్రం దివాళా తీసిందని చెప్పి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీద ఒక వైట్ పేపర్ పెట్టింది, చర్చ పెట్టింది. మొన్న తొమ్మిది వేల కోట్లు కేంద్ర ప్రభుత్వం ఇస్తే తప్ప ఇవాళ ఇక్కడ జీతాలు లేవు. మరి అలాంటి ఈ రాష్ట్రంలో ఇస్తారు, ఇవ్వడానికి పెద్ద ఇష్యూ కాదు. ఎట్లిస్తారు అంటే జీతభత్యాలు ఇవ్వలేరు, పెన్షన్లు ఇవ్వలేరు, అన్నిటి బిగపట్టుకొని ఒక్క రైతు రైతు ఇచ్చినటువంటి రుణమాఫీ చేస్తానే అని చేస్తున్నది. కానీ నాకు తెలిసిన మేరకి కానీ ఎవి ఆపడానికి వీలు లేదు. ఈయన ఆగస్టు లోపు కనుక ఎట్ టైం కనుక రుణమాఫీ చేయగలిగితే మేము రాజకీయాల నుంచి తప్పకుండా అని చెప్పి సాధ్యం కాదు. ముప్పై నాలుగు వేల కోట్లు అని అంటున్నాడు. మరి వాళ్ళు ఏమైనా దీన్ని మాయ చేసి దీన్ని లెక్కలు తప్పు చేసి ఇటు పెట్టి అటు పెట్టి మీకు గట్ల కాదు గిట్ల కాదు చెప్తే చెప్పలేము. కానీ ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు ఒకే నెలలో ఇవ్వగలిగే సత్తా గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ లేదు.
రాజకీయాల నుంచి తప్పుకుంటానే అంత పెద్ద మాట అంటున్నారు.
అంటే ఇప్పుడు నాలుగు విషయాలండి, ఇది ఒక్కటి కాదు ఇచ్చిన హామీ. రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇస్తా అని చెప్పి, రెండు వేల రూపాయలు ఉన్న పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేస్తా అని చెప్పి, తర్వాత ఆటో డ్రైవర్లకు పన్నెండు వేల రూపాయలు ఇస్తా అని చెప్పి, రెక్కల కష్టం మీద బతికే వాళ్ళకు పన్నెండు వేల రూపాయలు ఇస్తా అని చెప్పి, రైతుకు ఎట్ టైం టూ లాక్స్ లోపు రుణమాఫీ చేస్తా అని చెప్పాడు. తర్వాత ఈయన రైతుకు క్వింటల్కు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా అని చెప్పి, ఇవన్నీ కనుక అమలు చేయగలిగితే తప్పకుండా రాజకీయాల నుంచి తప్పకుండా అని చెప్పి నేను ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను, చేయమని చెప్పండి దమ్ము. తర్వాత ఆడపిల్లలు చదువుకునే ఆడపిల్లలకు కూడా స్కూటీ కొనిస్తా అని చెప్పినాడు. గొర్రెల గొర్రెల కాపర్లకు మేము మొత్తం డెబ్బై డిపాజిట్ చేస్తామని చెప్పినారు. గొర్రెల గొర్రెలు కొనిచ్చేది లేదు, డెబ్బై మీకు డిపాజిట్ చేస్తాం, మేము మీరు తీసుకోండి అని చెప్పి. కళ్యాణ లక్ష్మి చెక్ వాళ్ళకేమో తులం బంగారం కూడా ఎక్స్ట్రా ఇస్తా అని చెప్పి, ఇవన్నీ అమలు చేయమని చెప్పండి, మేము రాజకీయాల నుంచి తప్ప.